ఈరోజు మా అమ్మకి, మా అమ్ములకి జ్వరం అయితే వచ్చిందండి. వాళ్ళిద్దరి కోసం అయితే అట్లయితే వేస్తున్నానండి.
ఇవాళ అయితే మా అమ్మకి అమ్ములకి అయితే జ్వరం వచ్చింది. అందుకనైతే నేనైతే కోస్తున్నాను బెండకాయలు. మానే అందుకనైతే అట్లు వేస్తున్నారు వాళ్ళిద్దరి కోసం అయితే.
ఒరే, కెమెరాకి వెళ్ళి చూడు నువ్వు.
ప్రవీణ,
ఆ, నానా.
బెండకాయలు ఎవరు నేర్పారు ఇలాగా కొయ్యమని?
అమ్మ నేర్పింది.
అమ్మ నేర్పించిందా?
ఆ.
బాగానే కోస్తున్నావురా. రిషి, ఎన్నట్లేసా?
ఒకటేసింది.
ఒకటి వేసావా? రెండో అట్టు వేసావా? పొయ్యి మీద ఉందా? అట్ల పెండ మీద.
గ్యాస్ మీద అట్ల పెడతాను.
అట్ల పెండ మీద ఉందా ఇంకోటి? అవన్నీ మరి ఇలా అమ్మకైనా అమ్ములకి ఇచ్చేది కానీ జ్వరం వచ్చిందిగా వాళ్ళకి.
అది చల్లారిపోతుంది, ఇచ్చేసి రమ్మను.
ఆ అట్టు కూడా వేసి ఎవరో ఒకరు తింటారు రెండును. అది. అరుణా, అయిపోయిందా కొత్త నీకు?
నానా. అవలేదు నానా.
ఇంకా కోస్తున్నావా?
ఆ.
కొయ్యి, గమ్మున కొయ్యి త్వరగా. ఇంకెన్ని ఉన్నాయా బెండకాయలు? తర్వాత పచ్చిమిరకాయలు కొయ్యాలా?
తర్వాత ఉల్లిపాయ.
తర్వాత ఉల్లిపాయలా కోసేస్తారు.
ఇదిగోండి మా మేనకోళ్ళకి సుబ్బలక్ష్యానికి అయితే వీళ్ళిద్దరికైతే జ్వరం వచ్చిందండి. వీళ్ళిద్దరి కోసమని రిషి అయితే అట్లయితే వేస్తున్నాడు. ప్రవీణ్ అయితే బెండకాయ కూర వండడానికి అయితే బెండకాయలు అయితే కోస్తున్నాడు. ఈరోజు సండే కదండి. ఈరోజు వీళ్ళిద్దరికీ ఫీవర్ ఉండడం వల్ల మేమైతే చికెన్ తెచ్చుకోలేదండి ఈరోజు. వాళ్ళు అలాగా ఉండటం వల్ల మేమైతే బెండకాయ కూర అయితే వండుకుంటున్నాం. లేకపోతే ఏ చికెన్ అయితే వండదు ఈ రోజున.
ఏం చేయాలంటారు?
అయితే బిట్టు అట్లేసాడు ఎలా ఉందా? బాగున్నాయా? సాయిది అట్లకి సాల్ట్ సరిపోయిందా? చట్నీ బాగుందా? ఇదిగోండి కొత్తిమీర చట్నీ అండి. కొత్తిమీర ఏరుశనగుళ్ళు టమాటా చట్నీ అండి. అట్లకి కాంబినేషన్ అండి.
తమ్ముడు ఇది రెండట్లయితే పంపిస్తున్నాండి.
బెండకాయల కోతం అయిపోయిందా?
పచ్చిమిరపకాయల కోతం కూడా అయిపోయింది. ఉల్లిపాయలు కోతుంది.
ఉల్లిపాయలు కోస్తున్నావా? త్వరగా.
ఇంకెన్ని ఉల్లిపాయలు ఉన్నాయి?
అయిపోయింది.
చేయకు.
నాన్న అయిపోయినాయి.
అయిపోయినాయా కొత్త? ఏదైనా ప్లేట్ మోడతాయి, తర్వాత కూర వండింది కానీ.
నాకు రాదు.
ప్రవీణ, బియ్యం వేసుకొచ్చావు ఎట్లా?
నానా తోడు వేసుకొచ్చాను.
సరిపోతాయిగా మనకి ముగ్గురికి. ఏరే గమని. రాళ్ళు ఒడ్లు ఏమైనా ఉంటే తీసేయి.
ఇదిగో నాన్న రాయ రాయ.
మంచిగా అయ్యారు.
సీరియల్.
మా వదినాళ్ళ అమ్మాయి అయితే సిరి అయితే అంట్లయితే కడుగుతుంది. అక్కడ రిషి అయితే వీళ్ళందరి కోసం అయితే అట్లు వేస్తున్నాడు. ప్రవీణ్ అయితే కూరగాయలు అయితే కోసి బియ్యం అయితే ఏరుతున్నాడండి. వీళ్ళందరూ సుబ్బలక్ష్మికి జ్వరం వచ్చిందని ఈ పిల్లలే తలొక పని అయితే చేసేస్తున్నారండి. ఇంటికాడ పనులు చూసారండి ఎలా చేస్తున్నారో పిల్లలు. సిరి, ఆంటీకి జ్వరం వచ్చిందని అంట్లు కడుగుతున్నావా? తాతయ్య ఏం చేస్తున్నాడమ్మా అక్కడ ఇంటికాడ?
వంట చేస్తున్నాను.
వంట చేస్తున్నాడా? ఏం కూర అంటున్నాడు?
చికెన్.
చికెన్ అంటున్నాడా? మాయ పొలం వెళ్ళిపోడా? ప్రవీణ, అన్నయ్య నేను ఏమన్నాడు మళ్ళీ ఎట్లే?
నానా
సరే, అయిపోయినాయా కడిసామ్మా అంట్లో? ఉందా? తెచ్చే, లోన తెచ్చే, పట్టుకుపోదా. లోన కట్టి నడిచమ్మా.
బియ్యం అయితే కడుగుతున్నాను. ఒకసారి అయితే కడుక్కోవాలను, ఇంకోసారి అయితే కడుక్కుంటున్నా బియ్యం. పారబోసేసారు. ఈ పారబోసేసారు. పోసేద్దాం.
తమ్ముడు, మన కోసం నాన్న ఏం కూర వండుతున్నాడు?
బెండకాయ కూర.
నాన్న బెండకాయ కూర వండేస్తున్నాడు అప్పుడే. నువ్వేమో అన్నం కడిగెట్టేసావా?